యువతకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ బీటీ నాయుడు కర్నూలులో అన్నారు. పాదయాత్రలో ప్రతి జనవరి నెలలో జాబ్ క్యాలెండర్లు విడుదల చేస్తామని యువతకి హామీ ఇచ్చి ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయకపోవడంతో యువత రోడ్డున పడ్డారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. యువత ప్రస్తుత పరిస్థితిని కళ్లకు కట్టే విధంగా కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు చేపలు, చికెన్ బండిలు పెట్టి అమ్ముతూ నిరసన పట్టారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి యువత మద్దతుగా నిలిస్తే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తామని ఆయన తెలిపారు. 4.5 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు భర్తీ చేయకుండా ఎన్నికల సమయంలో యువతను మోసం చేసే విధంగా డిఎస్సీ విడుదల చేస్తున్నట్లుగా ప్రకటించడాన్ని ఎవరు నమ్మరని తెలుగు యువత కర్నూలు జిల్లా అధ్యక్షుడు అబ్బాస్ తెలియజేశారు.
జై నారా లోకేష్ గారి నాయకత్వం. ఎలక్షన్ ముందు ఫేక్ డిఎస్సీ, ఎలక్షన్ ముందు ఫేక్ డిఎస్సీ. అన్నా ముందుకే వస్తారా అన్న? రండి రవాణా కేజీ 5,000.
ఉద్యోగులకి నిట్టేట ముంచిన జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ డిఎస్సి అని డిక్లేర్ చేశారు. అది నామమాత్రమని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే రాబోయే దినాల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. ఎన్ని విధాలుగా మేము నిరసనలు చేస్తా ఉన్నా మీకు చీమ కుట్టినట్లు లేదు. మీరు నిరుద్యోగులని నిట్టేట ముంచినారు. రాబోయే దినాల్లో ఖచ్చితంగా తెలుగు యువత తరపున మేము ఖచ్చితంగా పోరాడతాం. మా యువ నాయకులు ఏ రకంగా హామీ ఇచ్చారంటే యువగళంలో ప్రతి సంవత్సరానికి మేము జాబులు ఇచ్చి యువతని ఆదుకుంటామని మా యువ నాయకుడు హామీ ఇవ్వడం జరిగింది. మేము ఖచ్చితంగా దాన్ని అమల్లో చేపించామని మేము తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ.
ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదాలో పాదయాత్ర చేసినప్పుడు మా యువత కనిపించినప్పుడు ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పాడు. దాదాపు ఇప్పటి వరకు 5 జనవరిలు అయిపోయినాయి. జాబ్ క్యాలెండర్ కాదు కదా, కనీసం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఈ జాబ్ సంబంధించి ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. ఆయన చేసింది ఒకటే, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ప్రభుత్వం ఖజానా అంటే ప్రజలు చెల్లించినటువంటి పన్నుల రూపాయలు చెల్లించినటువంటి డబ్బుల్ని అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు తన కార్యకర్తలకు వాలంటీర్ వ్యవస్థ దాదాపు 4 లక్షల మంది వాలంటీర్ వ్యవస్థకు ప్రతి నెల 5-5.